Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ నుంచి మంచి అప్డేట్ తీసుకొచ్చాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి అనేక మార్పులు అయితే తీసుకుంది. దానిలో భాగంగా ప్రజెంటు ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచులు, అంటే ఇప్పటివరకు ఉన్న సర్పంచులను అయితే ఇక ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు లేవు, ఇకపై మీ ఊరికి సర్పంచులు వేరే వాళ్ళని నియమిస్తున్నాం స్పెషల్ ఆఫీసర్స్ అని అయితే రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తారు. ఇప్పటికే దీనికోసం అయితే కోర్టును కూడా చాలామంది సర్పంచులు ఆశ్రయించారు. కానీ కోర్టు కూడా ఏమీ తేల్చలేకపోవడంతో రేపు గురువారం నుంచి అయితే స్పెషల్ ఆఫీసర్స్ మన గ్రామాలలో అయితే వర్క్ చేస్తారు. ఇప్పుడున్న సర్పంచుల దగ్గర ఉన్నటువంటి నోట్ ప్యాడ్స్ కావచ్చు, స్టాంప్ ప్యాడ్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు తీసుకొని వాళ్ళ ద్వారా ఇప్పటి నుంచి విధులు నిర్వహిస్తారు, వాళ్ళే విధులు నిర్వహిస్తారని అయితే రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పడం జరిగింది. మనం తాజాగా చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఉన్నటువంటి సర్పంచులు అయితే ఎన్నికలు ఇప్పట్లో నిర్వహించే ప్రసక్తి లేదని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తేల్చి చెప్పారు. ఇప్పట్లో ఉండవు సర్పంచ్ ఎన్నికలని. అయితే రేపు గురువారం నుంచి అయితే ఇప్పుడు మీ గ్రామాల్లో ప్రతి గ్రామంలో అయితే సర్పంచులకి ఉప సర్పంచులకి అయితే చెక్ పవర్స్ ఉండవు. దానితో పాటుగా ఏంటంటే ఇప్పుడు కొత్తగా స్పెషల్ ఆఫీసర్స్ నియమించారు. అంటే మన దగ్గర ఉన్న ఎంపీడీఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, అదేవిధంగా గెజిటెడ్ ఆఫీసర్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, అదేవిధంగా హెడ్ మాస్టర్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరి వీళ్ళకి స్పెషల్ ఆఫీసర్ బాధ్యతలు అప్పచెప్పి వీళ్ళ ద్వారా అయితే ప్రభుత్వము సర్వీసులు అందించడానికైతే చూస్తుందని అయితే మనం చూస్తున్నాము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అయితే సర్పంచ్ ఎన్నికలను అయితే ఇప్పట్లో నేను పెట్టలేమను అని అయితే తేల్చి చెప్పారు. దానికోసం కోర్టుకు వెళ్ళినా కానీ కోర్టు కూడా ఏం చేయలేకపోయింది. కాబట్టి ఇక నుండి మీకైతే మీ గ్రామంలో ప్రతి పథకమైనా ఏదైనా అందాలన్నా కానీ సర్పంచులు ఉప సర్పంచుల వల్ల అయితే కాదు అని మనకి అర్థమవుతున్నది. స్పెషల్ ఆఫీసర్స్ పర్యటిస్తున్నారు కాబట్టి ఇప్పటి నుంచి స్పెషల్ ఆఫీసర్తోనే వర్క్స్ అవుతాయి. మన దగ్గర ఉన్న ఎంపీడీఓస్ కావచ్చు, జెడ్పీడీఓ, ఇంకా స్కూల్ హెడ్ మాస్టర్స్ కావచ్చు, గెజిటెడ్ ఆఫీసర్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, ఇలా వీళ్ళ చేతులకైతే ఈ బాధ్యతలు అప్పచెప్పడానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీకేమన్నా పనులు ఉన్నా కానీ ఇప్పటి నుంచి అయితే స్పెషల్ ఆఫీసర్తోనే టచ్లో ఉండాలి. ఇది ఎన్ని రోజులు అనేది ఇంకా తెలియాల్సి ఉన్నది. దీని మీద పూర్తి వివరాలు మీకు త్వరలో అందిస్తాము. ఇంకా ఇలాంటి ఏమైనా వివరాలు కావాలంటే మా ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే వెంటనే మీరు కామెంట్ చేయండి. మీ గ్రామం, మీ డిస్టిక్ చేసి మీ సమస్య ఏదైనా ఉంటే మాకు తెలియజేసినట్టయితే దాని గురించి మేము ప్రస్తావించడానికి ఉంటుంది. కాబట్టి మీరు తెలియజేయండి. ప్రతి ఒక్కళ్ళు అయితే గుర్తు, ఇక్కడ నుంచి అయితే చెక్ పవర్స్ అయితే ఎవరికీ లేవు, సర్పంచులకు ఉప సర్పంచులకు అయితే క్లియర్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఇక్కడ నుండి స్పెషల్ ఆఫీసర్స్ తోటి మీ వర్క్స్ చేయించుకోవాలని కోరుకుంటూ, ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీని మీద పూర్తి వివరాలు పూర్తి రేవంత్ రెడ్డి గారు త్వరలో మీకు వివరించబోతున్నారని తాజా సమాచారం. Thank you, thank you for watching our channel.